అందరికీ నమస్కారం. జనవరి పంతొమ్మిదవ తేదీన అనగా సోమవారం నాడు మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసు. మరి అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళీదేవి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును.
తెలుసుకోబోతున్నాం.
ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ వన్ స్పెషలిస్ట్. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Nine five one five eight seven one nine three one గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం మీరు తప్పక పొందుతారు. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి. మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయం నుండి మీరు బయటపడటానికి కూడా ఏ దేవతారాధన చేసుకుంటే ఈ రోజున మీరు కొన్ని విషయాల్లో నిరుత్సాహపడకుండా, ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా మీ మనసును తేలికపరచుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పనులు, అలాగే చిన్నపాటి పరిహారాలు, దేవతారాధన గురించి తెలుసుకొని తప్పకుండా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఈ రోజున మీరు చాలా కొత్త విషయాలను అంటే ఎక్కువగా ఉత్సాహాన్ని చూపాలని చెప్పి అనుకుంటారు. కానీ ఆ ఉత్సాహం మిమ్మల్ని కొంత నిరాశకు గురి చేస్తుంది. కొత్త పనులు కానీ లేదంటే కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ ఈ రోజున మీకు పూర్తిగా విరుద్ధంగా కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీకు కొంతమేర ఎక్కువగా చూసుకున్నట్లయితే మీ మనసు ఏదో తెలియనటువంటి ఆలోచనలతో ఎక్కువగా గడిపేయడానికే ఈ రోజున మీరు మక్కువ చూపిస్తారు. అంటే ఒంటరిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారనమాట. అయితే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా పని ఒక రకంగా చేస్తున్నప్పటికీ కూడా మీ ధ్యాస అంతా కూడా మీ ఆలోచనల మీదే ఉంటుంది. అది కుటుంబ సమస్యల గురించి కావచ్చు, లేదంటే ఎవరైనా ప్రేమికుడో ప్రేమికురాలో, లేదంటే జీవిత భాగస్వామి తరపు నుండో, లేదంటే కుటుంబ సమస్యలు ఏదైనా కానీ వీటి గురించి ఆలోచిస్తూ పనిలో కొంత ఒత్తిడికి లోనై కొంచెం మీరేంటంటే నిరుత్సాహాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి విషయాలు తెలుసుకోవడమే కాకుండా ఆ దేవతారాధన చేసుకోండి. మీ జీవితంలో ఈ రోజున మీరు ఎదుర్కోబోయేటటువంటి ప్రతికూలతలను తప్పకుండా జయించండి. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీరు, మీ ఆలోచన విధానం అడుగడుగునా కూడా ఎన్నో మార్పు చేర్పులు అనేవి ఈ రోజున మిమ్మల్ని పలకరింపబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని కొంత ప్రభావితం చేసేటటువంటి అంశాలు కూడా ఏంటా అనేది తెలుసుకుందాం. ఒక వ్యక్తి కారణంగా ఈ రోజున పూర్తిగా మీ జీవితం అనేది కొన్ని రకాల సమస్యలకు ప్రభావవంతం అనేది కలగబోతుంది. మీ జీవితం ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే మరొక అంటే కొన్ని రోజుల తర్వాత మీ జీవితం మరొకలాగా ఉంటుంది. పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు, కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం మీలో మొదలవుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున సానుకూలమైనటువంటి మార్పులు తప్పకుండా మీరు కొన్ని ఎదుర్కొంటారు. అయితే ఒక వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరుగుతుందా, అసలు మీలో కలిగేటటువంటి కొన్ని మార్పులు ఎలాంటి మార్పులు అనే అంశాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ రోజున మీ ఇంట్లో జరిగేటటువంటి కొన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మీ మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటటువంటి గుణగణాలు ఎలా ఉంటాయంటే ఏంటో కానినండి, మీరు ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. మీకు జాతకపరంగా చూసుకున్నట్లయితే మిమ్మల్ని అదృష్టవంతులుగా చెప్తారు. కానీ కష్టాలనేవి మాత్రం ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ మీకేంటంటే సహజంగా మీరు ఎప్పుడూ కూడా కష్టంలోనే ఉంటారు. ఏదో ఒక ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా బాధ అనిపించేటటువంటి సంఘటనలనే మీకు పదే పదే ఎదురవుతూ పలకరిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మీలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీరేంటంటే డబ్బు పరంగా ఒక మంచి ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా అంటే పేదవారు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, ఇలా ఏదో ఒక సమస్యల్లో అయితే ఇరుక్కుంటూనే ఉంటారు. పెద్దగా మిమ్మల్ని ఎక్కువగా సమస్యలు గురి చేసినప్పటికీ కూడా మీరు ఏదో ఒక విధంగా బయటపడుతూనే ఉన్నారు. అది కూడా దైవానుగ్రహం కారణంగా అని చెప్పుకోవచ్చు. ఎన్ని అవమానాలను అనుభవించారో, జీవితంలో ఎన్ని కష్టాలను అనుభవించారో, మీ జీవితంలో చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటటువంటి వారుగా ఉన్నప్పటికీ కూడా ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత మధ్యతరగతి వారైనా కానీ మీ కష్టం ఏంటనేది మీకు బాగా తెలుసు. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీరు క్రియేట్ చేసుకుంటారు. అద్భుతమైనటువంటి గొప్ప మనస్తత్వం, వాక్చాతుర్యం, మంచి రూపలావణ్యంతో ఉంటారు. అలాగే మీకు నీతి, నిజాయితీ, ధర్మం నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. అలాగే ఎంతో అదృష్టవంతులండి మీరు. చెప్పాలంటే కష్టజీవులని చెప్పుకోవాలి. మీకు చిన్నప్పటి నుండే బరువు బాధ్యతల గురించి ఒక అవగాహన ఉంటుంది. కష్టాలనేవి ఎప్పుడూ కూడా మిమ్మల్ని నీడలా వెంటాడినప్పటికీ కూడా కష్టం నుండి మీరు ఎలా బయటపడాలనేది బాగా తెలుసు అనమాట. అయితే ఒక కొత్త వ్యక్తి గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదటి నుండి కూడా మీ పనుల్లో, మీ లోకంలో మీరు ఎప్పుడూ కూడా కొంత సమస్యల్లో ఆలోచిస్తూ ఉండడంలో మీకు ఒక స్థానం అనేది ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి కొన్ని గుర్తింపులు ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక సపరేట్గా మీకు మీరుగా క్రియేట్ చేసుకున్నటువంటి ఒక కొత్త నాలెడ్జ్తో ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే చూడగానే మీతో ఎవరైనా కానీ అంటే మీ ప్రవర్తనకు, మీ మాట తీరుకు ఎవరైనా కానీ ఇట్టే ఆకర్షితులవుతారనమాట. ఇందులో మాత్రం ఎటువంటి సందేహం అనేది లేదు. అంటే మీ రూపం అలా ఉంటుంది, మీ యొక్క వాక్చాతుర్యం కూడా అంతే విధంగా గొప్పగా ఉంటుంది. మీతో పదే పదే మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. తద్వారా ఈ రోజున ఒక కొత్త వ్యక్తి యొక్క స్నేహం కావచ్చు, లేదంటే వారి మాట తీరు కావచ్చు, మీ జీవితాన్ని పూర్తిగా భిన్నంగా చే అంటే చాలా భిన్నవంతమైనటువంటి రూపాల్లో అతను వెతుకుతూ ఉంటాడు. అంటే మీ మంచితనం కావచ్చు, మీ స్నేహం కోరుకోవచ్చు, లేదంటే మీ ప్రేమ కోరుకోవచ్చు, మీ దగ్గర ఏదైనా సహాయం కోరుకోవచ్చు, లేదంటే ఈ రోజున మీరే వారి పాలిట ఒక దేవత, దేవుళ్ళ వారికి అనిపించి మిమ్మల్ని ఏదైనా సహాయం కోరవచ్చు. ఇలా ఏదైనా కావచ్చండి. ఒక వ్యక్తి అయితే ఈ రోజున మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. అయితే ఏదైనా కానీ మోసం చేసేటటువంటి ఆలోచనలు అయితే ఈ రోజున మీకు పరిచయమైనటువంటి వ్యక్తికి అయితే లేవండి. కానీ ఏంటంటే కొంతమంది వ్యక్తులకు, ముఖ్యంగా ఆర్ అనేటటువంటి పేరుతో ఎవరైతే మొదలవుతారో ఆ అక్షరంతో పేర్లు మొదలయ్యే వారితో మాత్రమే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున మీకు కావలసినటువంటి పనులన్నింటిలో కూడా చాలా చురుగ్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మీకు నిరుత్సాహం, ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కుటుంబ సమస్యల గురించి కావచ్చు, లేదంటే సాఫీగా సాగిపోతున్నటువంటి మా జీవితం ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలతోనో సుడిగుండాలతోనో నిండిపోయి ఉంటుంది. మేము ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి ఎక్కువగా తీవ్రంగా ఈరోజు ఆలోచనలకు గురి కావడమో ఇలాంటివి జరుగుతాయి. అయితే మీరు చక్కగా రిలాక్స్ అవ్వడానికి ఒక కొత్త వ్యక్తి యొక్క స్నేహం కావచ్చు, వారి మాటలు కావచ్చు, మీకు కొంత ఊరటనిస్తాయి. అంటే కొంత మీలో ఉన్నటువంటి ఒత్తిడి పూర్తిగా దూరం అవడానికి ఆ వ్యక్తి యొక్క పాత్ర అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి ఈ రోజున మీరు బాగా అందుకుంటారు. అలాగే భగవంతుడు అనేవాడు ఈరోజు మిమ్మల్ని తప్పకుండా అన్ని విషయాల్లో చేయి పట్టుకుని మరీ ధైర్యంగా ఉండడానికి మీ చుట్టూనే ఉంటాడని చెప్పి తెలుసుకోండి. ఇక ఈ రోజున ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఆ సంఘటన ఏంటంటే ఈ రోజున మీరు తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరగనటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ముందుగానే ఊహించుకొని ఉంటారు కదా, మాకు ఈ ధనలాభం జరిగితే బాగుండు, మాకు ఏదైనా ఒక అదృష్టం రూపంలో భగవంతుడు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, లేదంటే మాకు ఈ పని చాలా రోజుల నుండి అనుకుంటున్నాం కానీ సక్సెస్ అవ్వడం లేదు భగవంతుడా అని చెప్పి నిరుత్సాహంలో ఉన్నటువంటి పని కావచ్చు. దానిలో ఒక తెలియనటువంటి వినూత్నమైనటువంటి మీకు కూడా అర్థం కానటువంటి మార్పు అనేది ఈరోజు చమత్కారంగా జరగబోతుంది. అది కూడా దైవ నిర్ణయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మనకు ఎంతో మంచిగా ఉన్నప్పటికీ కూడా, మనం ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా భగవంతుడు మనల్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడండి. కాబట్టి మనం నిరుత్సాహంలో ఉన్నటువంటి ప్రతిసారి కూడా ఆయన మనల్ని పరీక్షిస్తున్నప్పటికీ మనకి ఏదో ఒక సహాయాన్ని చెయ్యాలని చెప్పి అనుకుంటాడు. అలాగే ఈ రోజున మీకు అవకాశాలు తలుపు తడతాయి. కొంతమంది వ్యక్తులకు అనూహ్యమైనటువంటి ధన సంపదలు కూడా కలుగుతాయి ఈ రాశి వారికి. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు ఇక దక్కవు, దక్కాల్సినటువంటి అవకాశాలు లేవు అన్నటువంటి ఆస్తిపాస్తులు కూడా ఈరోజు మిమ్మల్ని వరించడం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన అనేది ఈ రోజున మీకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే స్నేహితులతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. మరి ఒక కొత్త వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి లాభం అనేది కూడా తెలుసుకుందాం. ఒక కొత్త వ్యక్తి ద్వారా లాభం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజున శుభ సమయము. అలాగే మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు కూడా ప్రవేశించేటటువంటి అవకాశాలు ముందు ముందు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావని, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మిమ్మల్ని మీ చుట్టూ ఎవరైనా కానీ కొత్తగా మీతో మాట్లాడాలని చెప్పి కొంతమంది పరిచయాలు ఏ విధంగా ఎదురు కాబోతున్నాయి, అలా అనుకునేటటువంటి పరిచయాలు మీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకురాబోతున్నాయి, ఒక స్నేహబంధమో లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో ఇలా వారు ఏదైనా కావచ్చు, లేదంటే ఒక శ్రేయోభిలాషులా అవ్వచ్చు. కాబట్టి ఆ ఈ రోజున మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధం అనేది నిలబడబోతుంది. అలాగే జీవిత భాగస్వామి నుండి ఏదైనా మీకు చాలా రోజుల నుండి గొడవలు జరుగుతూ ఉంటే కూర్చొని కాసేపు చక్కగా జీవిత భాగస్వామితో మాట్లాడుకున్నట్లయితే ఈరోజు ఆ గొడవలు కూడా సర్దుమనగడం గ్యారంటీ అండి. అలాగే ఈ రోజున మీరు ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడటానికి తప్పకుండా మీరు ఈ రోజున పఠించవలసినటువంటి నామం ఓం నమ శివాయ, చేయవలసినటువంటి దేవతారాధన శివారాధన. అలాగే తూర్పు పడమర దిశలు మీకు అనుకూలంగా ఉంటాయి ప్రయాణాలు చేయడానికి. ఇక ఈ రోజున మీరు ధరించవలసినటువంటి వస్త్రాలు తెలుపు, ఆకుపచ్చ, ఇవి రెండూ కూడా మీకు ఎంతో శుభాన్ని ఇస్తాయి. అలాగే ఈ రోజున మీరు ఇంట్లో చక్కగా టీవీలో కానీ ఫోన్లో కానీ తప్పకుండా ఈ రోజున ఇంట్లో మీకు ప్రతి ఒక్క నలుమూలలకు కూడా వినిపించే విధంగా కనీసం ఒక పదిహేను నిమిషాలైనా కానీ ఓం నమ శివాయ అనే ఈ పంచాక్షరి మంత్రం ఇల్లంతా కూడా ప్రతిధ్వనించే విధంగా పెద్దగా చక్కగా సౌండ్ పెట్టుకుంటారు, లేదంటే ఆ యొక్క నామం అనేది ఇల్లంతా కూడా వినిపించాలన్నమాట. అప్పుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే మరీ ముఖ్యంగా ఇది ఎప్పుడు చేయాలి అంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో కుదిరితే బ్రహ్మముహూర్తంలో చేయండి. లేదనుకుంటే సాయంత్రం ప్రదోష వేళ శివపూజకు ఎంతో విశేషమైనటువంటి సమయం. కాబట్టి ప్రదోష వేళ శివపూజ చేసుకోండి. శివనామ స్మరణ ఇంట్లో ప్రతిధ్వనించేలా చేసుకోండి. తరువాత మీ ఇంట్లో వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్ని అని కాదండి, మీరు చేసే చాలా గొప్పగా ఉంటుంది. సరికొత్త ప్రయాణానికి ఈ రోజు నుండే మీరు నాంది పలకండి. అలాగే ముందు ముందు రోజుల్లో వచ్చేటటువంటి విజయాలను తప్పకుండా పొందండి. ఈ రోజున మీకు ఎక్కువగా కుటుంబానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పిస్తారు. మరి తెలుసుకున్నారు కదండి ఈ రోజున మీరు ఎదుర్కొనేటటువంటి కొన్ని సంఘటనలు, అలాగే ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి విషయాలు కూడా.